జై జై సద్గురు బ్రహ్మరాజు కీ జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణలను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీ మద్రామడుగు శ్రీ శివరామ దీక్షితుల వారిచే రచింపబడిన శ్రీమద్ బృహద్వాసిష్టమను శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి భ్రాంతిరహిత ప్రకరణంలోని అదషోడశి స్వప్నము ఐదవ కళ, ఐదవ కళలోని రెండవ రోజు ఏమన్నారంటే, ఇప్పుడు మళ్ళీ పైది కొంచెం చదువుతున్నాను. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమే నేను. ఈ శరీరము శూన్య స్వరూపము అయినా కానీ ఉన్నది అని కలలో వచ్చిన ఏనుగను ఇనుప గొలుసులతో కట్టి వేసుకొని కావలి పడుకుంటే, ఓహో అంటే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఉన్నది అని తెలుసుకొని దాన్ని, అంటే ఇది కళ అని చెప్పి ఆ కళలో ఉన్నటువంటి ఏనుగుని ఇనుప గొలుసులతో కట్టుకొని కావలి ఉండడం అంటే రెప్పపాటు కాలం కూడా ఇది లేనిది అని దాన్ని లేకుండా గుర్తులో ఏ గుర్తులని మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని గుర్తు పెట్టుకోవడమే కావలన్నమాట. కావలి పడుకుంటే మేలుకుంటే ఏమీ లేదు. ఎప్పుడైతే తను లేదు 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 అని అనుకున్నాడో అప్పుడే మేలుకున్నట్టు అనమాట. అందుకని ఏమీ లేదు అని తనకు తానే దృఢం ఉన్నట్టు ఉండిన ఈ శరీరము మందికి అంటే జనాలకి చూస్తే ఉన్నట్టు ఉంటుంది, తనకు ఉన్నదని ఎరుక లేదు, లేదు అని ఎరుక లేదు. అంటే ఉందని లేదు, లేదని లేదు. సర్వకాలం శరీరం లేకనే ఉన్నాడు కనుక శరీరం లేని ఈ బట్ట బయలుకు శరీరం ఉన్నది అంటే ఎరుక, లేదు అని అంటే ఎరుక, ఏమీ లేదు అని ఎరుక. అంటే శరీరం ఉన్నదని తెలుసుకున్నవాడు ఎరుక అంటే తెలిసేది అని, లేదు అనేవాడు మళ్ళీ తెలిసేది అని, ఏమీ లేదని తెలిసేది అని. అలాగే ఈ మూడు విధాల ఎరుక ఈ గుర్తెరిగే శరీరానికే. నా శరీరం నీ శరీరం లేని బట్ట బయలుకు కాదు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము కంటే పాపస్వరూపం లేదు. క్షర అక్షరోపాధి ద్వయదోష స్వరూపమని ఆచార్య స్వాములు వారు 15వ అధ్యాయం భాష్యములో అన్నారు. క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూపమనుట అభిప్రాయం. ఇంతేకాని ఆత్మనిబద్ధి ఆత్మ అనాత్మ అబద్ధం అనుట కాదు, ఆత్మ అనాత్మ అనుట కాదు.
వేరే వేరే అనుట కాదు, అంటే ఆత్మ వేరే అనాత్మ వేరే అనుట కాదు. సర్వకాలం మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనుట అభిప్రాయం. పుట్టని చావనిది మరి ఒకటి ఉన్నదని ఎన్నటికీ సంశయం వద్దు. ఈ శరీరానికి దిక్కు ఏమీ లేదు. ఈ శరీరానికి శరీరాలే దిక్కు. మూలం లేని గుర్తెరిగే శరీరాలకు దేవుడైనా దేవత అయినా దిక్కు ఉన్నదని కలలోనైనా నమ్మవద్దు. ఇటువంటి మాయ ఈ ప్రకారం ఉన్నట్టే ఉండి చూస్తూ ఉండంగానే ఏమీ లేదు. కలలో ప్రపంచం తనకు తానే వచ్చింది, తనకు తానే ఉన్నది, తనకు తానే ఏమీ లేదు. గురు కటాక్షం కలిగేదాకా తన్నుకుంటూ ఉంటుంది. తప్పున కలలో మేలుకున్నట్టే మేలుకొనిన పుట్టని చావని బయలే ఉన్నది. ఏమీ లేని బట్ట బయలులోనే మొదలు ఏమీ లేదు, కొనకు ప్రవేశించేటందుకు స్థానం ఏమీ లేదు. ఈ గుర్తెరిగే శరీరం ఉన్నట్టే ఉండి వెంటనే ఏమీ లేదు. మొదలు కొన లేని బట్ట బయలుకు రాకడా లేదు, పోకడా లేదు. ఈ బట్టబయలే అచలం కనుక ఈ బట్టబయలే సకల దేశాల యందు సర్వకాలాల యందు ఉన్నది. సమస్తమైన వస్తువులు యందు జ్ఞాన కర్మ శూన్యమై ఉన్నది. పుట్టిన శరీరాలకే జ్ఞాన కర్మాలు. ఈ బట్టబయలుకు ఎరుక లేదు, కర్మాలు లేవు. కర్మాలకు మూలము ఎరుక అనే జ్ఞానమే కానీ మరి ఒకటి లేదు. గుర్తెరగక ఒక్కటైనా కర్మాలు చెయ్యబడవు. గుర్తెరిగే జ్ఞానం ఉన్నంతసేపు కర్మలు తప్పవు. గుర్తెరిగే చైతన్యమనే జ్ఞానం నేను అని గుర్తెరగగానే కర్మాలు పారిపోవు. జ్ఞానము లేని బట్టబయలు ఏమి కర్మాలు చేస్తుంది? గుర్తెరిగే శరీరం పుణ్యపాపాలకు మూలం. శరీరానికి మూలం మూలం లేని గుర్తెరిగే శరీరమే కానీ పుట్టని చావని బట్టబయలు ఈ శరీరాలకు మూలం కాదు. ఈ బట్టబయలుకు ఎరుక లేదు కనుక కర్మాలు చెయ్యదు. సకల వినోదాలు మధ్య వచ్చి కాసేపు ఉన్నట్టు ఉండి వెంటనే ఏమీ లేదు.
మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం యొక్క ప్రభావమే కాని రాకడా పోకడా లేని బట్టబయలుకు సుఖము లేదు, దుఃఖము లేదు. ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఎన్ని తిప్పలు పడ్డా ఈ బట్టబయలు మాత్రం ఏమీ అనదు. ఈ బట్టబయలులో తనకు తానే వచ్చి తనకు తానే ఉండి తనకు తానే ఏమీ లేదు. గురు కటాక్షం చేత ఈ బట్టబయలు సాక్షాత్తు శివుడు అని తెలిసి మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని నిర్హేతుక జాయమన అంటే, నిర్హేతుక జాయమన అంటే అంటే శరీరం ఏమీ లేదు అని నిర్హేతుక అంటే ఓహో అంటే నిరహంకారంగా అర్థమైనట్లయితే, కటాక్షం జాయమన కటాక్షం దాసుడైన నా యందు ప్రసరించిన నేను బ్రహ్మను అనే అగత్యం చెడి దాసత్వం వదిలి. ఓకే, అర్థమైంది. అంటే తనకు తాను అర్థమయ్యి ఇదంతా ఏమీ లేదని దానికి దాసుడైనట్లయితే అలా ప్రవర్తిస్తే ఇక నేను బ్రహ్మం అనే అహంకారం నిరహంకారం అయిపోతుంది, ఉండదు. అది చెడిపోయి దాసత్వం వదిలి బట్టబయలే అవుతుంది అంటున్నారు. దయ అవుతుంది. అద్వైతం నమ్మిన అడవిలో కలిసి యమలోకమనే శరీరమందు యముడయి ఉంటాడు. బ్రహ్మత్వం పోవలే, దాసత్వం పోవలే, బట్టబయలు అగుపడవలే. అంటే నేను బ్రహ్మమును అనే భావం పోవలే, నా గురువు వేరేగున్నాడు, నేను భక్తుడి అనే దాసత్వం పోవలే. అంటే గురుదేవా గురుదేవా అని మనం అనుకున్నాం. అంటే బట్టబయలయ్యి ఉన్నటువంటి వాడు ఉన్నాను లేను అనే భావం లేదు కాబట్టి ఇక అక్కడ దాసత్వము లేదు, అందుకని చెప్తున్నారన్నమాట. బట్టబయలే అగుపడవలే. ఇంకెందుకంటే ఇంక ఉన్నది ఒకటే, ఇంక కనబడడానికి కంటానికి లేడు కనుక ఉన్నది ఒకటే. భ్రాంతి లేకపోవలే. మూలం లేని గుర్తెరిగే శరీరం నేను అని ఎన్నాళ్ళు నమ్మి ఉన్న గురు కటాక్షం కలగదు. దేహం నేను అనే భావన లేకుండా ఎవ్వరు చేస్తారో వారే గురువులు.
మూలం లేని గుర్తెరిగే శరీరమే పరబ్రహ్మ. మూలం లేని గుర్తెరిగే శరీరమే దాసుడు. బ్రహ్మకు దాసత్వం కద్దు, అది దాసునికి బ్రహ్మత్వం కద్దు, రెండూ సమానమే. మునుపు బ్రాహ్మణుడు, రెండోసారి భిక్షకుడు. బ్రాహ్మడు భిక్షము సమానమే, వేరే ఎక్కువ తక్కువ కాదు. బ్రహ్మను అన్న సుఖదుఖాలు తప్పలేదు, దాసుణ్ణి అన్న సుఖదుఖాలు తప్పలేదు. రెండు ఒక ఏడ్పే. భ్రాంతి రహితం బ్రహ్మత్వం చేత కాదు, దాసత్వం చేత భ్రాంతి రహితమవదు. ఇద్దరు పరతంత్రులే. పుట్టని చావని బట్టబయలు ఎవరూ కారు. జ్ఞానకర్మాలు లేని బట్టబయలుకు శరీరము ఎన్నటికీ లేదు. ఛీ, బ్రహ్మత్వం భ్రష్టుదే, దాసత్వము భ్రష్టుదే, రెండు అహంకారమే. సరే, ఈ రోజుకి ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు.